ఓం ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వా జాతాని పరితా బభూవ. ఓం సచిత్రచిత్రం చితయం.
ఓం
సహస్రాక్షరాపరమే వ్యోమన్ స్వాహా.
శ్రీషతే రుద్రభాగ స్వాహా. గణాధిపవాహనాయ విద్మహే విఘ్నేశ్వరార్పణమస్తు.
ధాన్యశోర
ఆంటీ పెద్దగా మస్తు పెద్దగా చేసింది. అవును, నేనే కొనిచ్చిన.
మీరిద్దరు మీరిద్దరు ఇరవై తీసుకున్నారు కదా, మళ్ళీ తీసుకుంటే నలభై చేసినాం కదా. రైట్. మీరు మోదకాలు వేయండి, మీరు పేలాలు వేయండి. మీరు మోదకాలు వేయండి, మీరు పేలాలు వేయండి. మనసులో గం గణపతయే నమః, విష్ణవే నమః. ఓం గం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం స్వాహా.
ఓం మృతం వచమే సత్యం వచమే స్వాహా.
ఓం నవక్తం వానో వక్తారం శ్రోతారం త్రాతారం నవాభాతారం
అటు ఎదురుంగో ఎదురుంగో.
ఓషయిత్వాసవో మృడాదీదృశే యే భూతాః ప్రజనం జరివాణక్తం పరివీక్షంతో ఋతస్య ప్రేష్యాః తేభ్యో పరిపుష్టికామో హరామిమయి పుష్టిం పుష్టిపతిర్దదాతు స్వాహా. ఒక కొబ్బరికాయ తీసుకోండి. కొబ్బరి పుష్టికర్త వృద్ధికర్త నిర్విఘ్నకర్త కళ్యాణకర్త ధనధాన్యకర్త వరదో భవ అనేన క్షేత్రపాలక ప్రియతాన్నమమే సదీప నారికేళ పుష్ప. అది మళ్ళీ అక్కడికి పనికిరావు. క్షేత్రపాలక ప్రియత క్షేత్రపాలక ప్రియతాన్నమమే సదీపగూష్.
శుభతిథౌ యథా సంకల్పిత అనింద్యా నామక అస్మిన్నాలయే మూషకస్థిర ప్రతిష్ఠా సంపూర్ణ సకల ఫల ప్రాప్త్యర్థం సర్వేషాం భక్తాం ప్రాణినాం చ మనో అభీష్ట సిద్ధ్యర్థం ఆచరిత శేషే హిరణ్యగర్భమితి మంత్రేణ సువర్ణపాత్రే వా రజితపాత్రే మధుం నిధాయ హిరణ్యగర్భः సమవర్తత అగ్రే భూతః స జాతః పతిరేక ఆసీత్ తదా దానపృథివీం యాముదేమాం తస్మై దేవాయ హవిషా విధేమ మధురా వగుందజः మరుజ్యోరస్నః పితా మధుమాన్ వనస్పతిర్మధుమాగమస్తు సూర్యః మా దీర్ఘావో భవంతు నః శుక్రమస్య మృతమసి వైశ్వదేవకం. ఆ నెయ్యిలో ముంచి ఆ కుడి పక్కకు ఉన్నటువంటి ఒక కన్ను గుమ్మడికాయ ఏదిరా గురు?
అక్కడ గుమ్మడికాయ తేపో అక్కడ.
అదన్న కనబడుతుందా? దండం పెట్టుదిగా.
మూషికుని చూడండి అర్థం.
పూజలే చిత్తమయ్యా విఘ్నేశ, ఓ విఘ్నేశ, నీ పాద పూజలే చేస్తామయ్యా విఘ్నేశ. పొద్దున నింద్యానికి సంధ్యవందనము చేస్తామయ్యా. పొద్దు పొద్దున నింద్యానికి సంధ్యవందనం చేస్తామయ్యా. మల్లె పూల మాలలు తెచ్చి దూరువాల దండలు తెచ్చి, మల్లె పూల మాలలు తెచ్చి దూరువాల దండలు తెచ్చి, మల్లె పూల మాలలు తెచ్చి దూరువాల దండలు తెచ్చి విఘ్నేశ నీ పాద పూజలే చేస్తామయ్యా.
అదన్నా కనబడుతుందా? దండం పెట్టుదిగా.
సత్యమంగళం శ్రీ శరీర చిత్రవేష దివ్య శక్తి చిద్విలాస చిత్రవేశ దివ్య శక్తి చిద్విలాస శ్రీ గణేశ దివ్య శక్తి చిద్విలాస శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. శ్రీ శుభ గణపతి శివస్తుతి జయ ఆగమ సన్నుత దేవా విజ్ఞాన తేజ భవ విశ్వ ప్రకాశ దివ్యానంద స్వభావ ముని జన జగదాలయ నిత్య నివాస జగదాంబాసుత జయ హో జయ హో జయ హో జయ హో జయ జయ జయ.
దేవాః రాజాధిరాజాయ ప్రసహ్య సాధినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామేశ్వరో వై శ్రవణో దదాతు.
రాజవైశ్రవ మహారాజ్యమాధిపత్యమయం.
సమంతపర్యాయిష్యాస్తు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషా.
వారి ఆశీస్సులు కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాం. ఈరోజు భక్తులందరికీ కూడా స్వామివారి ప్రసాదంగా అన్న ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న ఏ బియ్యంతో స్వామివారికి పూజ చేయడం జరిగిందో అదే వాటితో చేయించడం జరిగింది. అందరూ కూడా అన్న ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఎవరన్నా దాతలు ఉంటే మంచిగా స్వామికి మూషకానికి వెండి చెవులు చేయించాను.
ఓకే,
వెండి చెవులు, వెండి తోక.
వెండి చెవులు వెండి తోక చేద్దాం. దాతలు వారు వస్తారు. ఈరోజు కార్యక్రమానికి మన మందిరం ప్రారంభం నుంచి కూడా శ్రీ
తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయం
ఉద్ధరేద్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభివుద్ధరతి.
వారిని ఆశీర్వదించే శక్తి మనకెవరికీ లేదు కనుక లోపల ఉండేటువంటి
విఘ్నరాజాయ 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 ఏకదంతాయ విఘ్నరాజాయ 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 ఏకదంతాయ ఓం నమో భగవతే విఘ్నరాజాయ.
అగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన.
తన సొంత వాహనం కొనుక్కోవాలనుకున్నాడు. ఆ వాహనం మీద తాను ఊరేగాలనుకున్నాడు. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మూషిక వాహన అని మనం పిలుస్తుంటాం విఘ్నేశ్వర స్వామిని. ఇప్పుడు మూషిక వాహనుడు అయినాడు. గణపతి ఆగమ శాస్త్ర ప్రకారంగా గణపతికి స్వయంగా మన మనసులో ఉండే కోరికలు చెప్పుకుంటేనట ఆయన ఒకసారి వింటాడు, ఒకసారి వినడు. కానీ వెళుతూ వెళుతూ భగవంతుని దర్శనమైన తర్వాత అవి ఎలుక యొక్క కుడి చెవిలో చెప్పి వెళితే ఆ ఎలుక స్వామికి విన్నవిస్తున్నాడు, ఫలాని వాళ్ళ కోరికలు ఇవి అని. ఇది మనకు తమిళనాడులో ఈ సంప్రదాయం ఉంది. వచ్చినప్పుడు స్వామిని దర్శించి ఆ తర్వాత ఎలుక దగ్గరికి వెళ్ళి ఎలుక యొక్క కుడి చెవులో అమ్మా మాకు ఈ కోరిక ఉంది, కొంచెం స్వామికి చెప్పు అని చెప్పి చెప్పినామనుకోండి, అది గ్యారంటీగా ఆ కోరిక నెరవేరు చేశారు. ఇక్కడ మూర్తి కూడా చక్కగా వినేట్టుగా ఉన్నాయి చెవులు, అందులోకి అతికినట్టు కాకుండా జాగ్రత్తగా వినేట్టుగా ఉంది. చాలా కాలానికి మూషిక ప్రతిష్ఠ జరిగిన ఆలయానికి ఒక పరిపూర్ణత రావడానికి విష్ణు ఆలయం అయితే గరుడు, శివాలయం అయితేనేమో నందికేశ్వరుడు, శక్తి ఆలయం అయితే సింహం. ఆ తర్వాత దేవాలయంలో మాత్రమే ఎలుక చెవులో కోరిక చెప్తారు. విష్ణు ఆలయానికి వెళితే గరుత్మంతుడికి చెప్పరు, శక్తి ఆలయానికి వెళితే సింహానికి చెప్పరు. ఆ తర్వాత అద్భుతమైనటువంటి ఒక శివాలయానికి వెళితే నందికి చెప్పరు, నందిని చూస్తాడు అంతే, ముట్టుకొని స్వామిని నంది కొమ్ములలోంచి చూస్తాడు. దాని తర్వాత వెళితే ఆ సింహం యొక్క వెనుక నిలబడి సింహం మీద రెండు చేతులు పెట్టి అమ్మవారికి నమస్కారం చేస్తారు. గరుడాలయానికి, విష్ణు ఆలయానికి వెళితే గరుత్మంతునికి ధ్వజస్తంభానికి ఒక ప్రతిష్ ప్రదక్షిణం చేసి స్వామికి వెళ్ళి నేరుగా చెప్తారు కోరిక. కానీ గణపతి ఆలయంలో మాత్రం తప్పనిసరిగా ఎలక చెవిలో చెప్తేనే ఆయన వింటాడు. అయ్యా మరి ఇంతకాలం నుంచి చెప్పే అవకాశం, వినే అవకాశం ఎందుకు చేయలేదంటే ఆయనకి ఇష్టం కాదు. ఆయన ఎప్పుడైతే పిలిపించుకుందాం అనుకుంటాడో అప్పుడే వచ్చింది. లేకపోతే ఇంత పెద్ద ప్రతిష్ట అప్పుడే జరిగినప్పుడు ఈ మూషిక వాహనాన్ని తీసుకురావడం పెద్ద విషయం ఏం కాదు. కానీ మరి ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఇరవై నాలుగో వార్షికం తెచ్చుకున్నాడు. అది కూడా చాలా అందంగా, సౌందర్యంగా, శాస్త్రీయంగా కుదిరింది. ఇక మనకు కోరికలు తీరడానికి ఎటువంటి యొక్క ఆటంకం లేదు అని ఇప్పుడు చెప్పుకోవచ్చు. అందుకోసమై ఆ స్వామి యొక్క అనుగ్రహ విశేషం కలగాలి అంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఒక పెద్ద అధికారి యొక్క అనుగ్రహం కలగాలంటే ఆయన కింద పనిచేసేట ఆయన అనుగ్రహం కలగాలి మనకి. అట్లాగే స్వామి యొక్క వైభవంలో మూషిక వాహనం ఒకటి, ఛత్రం రెండు, నాగయజ్ఞోపవీతం మూడు, ఉండ్రాళ్ళు నాలుగు. ఈ నాలుగిటితోని స్వామి దాంతో పరిపూర్ణమైన ప్రతిష్టా కార్యక్రమం పూర్తి అవుతుంది. జై గణేష్.
జై గణేష్. ఈరోజు కోరిక ఇదివరకే హంపి స్వామి వారు చెప్పడం జరిగింది, ఎలక వాహనం పెడితే బాగుంటుందని. మొన్న నవరాత్రులలో మన లక్ష్మీ గణేశ మందిరం.
ఏ యక్ష గంధర్వ కిన్నర కింపురుష రాక్షస దేవతలతో మనుషులతో చావకుండా వరాన్ని ఏ ఆయుధంతో వాళ్ళు వేసినటువంటిగా ఏ ఆయుధంతో కూడా నాకు మరణం ఉండకూడదు అనేటువంటి సంకల్పాన్ని శాంభవి విద్యతో పాటు జగన్మాతను వరం అడుగుతాడు. ఆ అనింద్యుడు వరం అడగగానే తథాస్తు అంటుంది జగన్మాత. తర్వాత అమ్మ దగ్గర ఒక పాత్రలో అమృతం ఉంటుంది, అది ఏమిటి అని చెప్పేసి అనింద్యుడు అడుగుతాడు. అసలు అనింద్యుడు అంటే ఎటువంటి నిందలు లేనివాడు అని, చాలా గొప్పనైన వాడు అని. నిందలు ఎవరికి ఉండవు అంటే ఎవరు ధర్మ మార్గాన్ని పట్టుకుంటారో వాళ్లకు నిందలు ఉండవు. కనుక ప్రప్రథమంగా ఆ అనింద్యుడు అంటే అది అమృతం అని చెప్తుంది జగన్మాత. మరి ఆ అమృతాన్ని కూడా నాకు ఇవ్వమంటే పుట్టినటువంటి వాడు గిట్టకుండా తప్పదు కనుక అమృతాన్ని నీవు తాగకూడదు అని చెప్తే అప్పటికప్పుడు ఎలుకగా మారి ఆ పాత్రలో ఉండేటువంటి అమృతాన్ని సేవిస్తాడు. ఆ సేవించిన తర్వాత జగన్మాత వరాలు ఇచ్చిన జగన్మాతనే శపిస్తుంది. ఏదైతే మూషకం వేసుకొని నీవు ఇందులో ఉండేటువంటి అమృతాన్ని తీసుకున్నావో అదే మూషికాసురుడిగా నీకు జన్మనిస్తాను అని చెప్తే అమ్మ పాదాల మీద పడతాడు. జగన్మాత, అటువంటి మూషికాసురుని యొక్క మరి నన్ను అసురుణ్ణి చేసినావు, నేను గంధర్వుణ్ణి కనుక ఆ వరం నుంచి నేను మళ్ళా నివృత్తి ఎట్లా కలగాలి అంటే నీకోసమై ఒక కారణం చేస్తాడు. జన్మించిన తర్వాత ఆయన యుద్ధంలో నీవు ఓడిపోతే నీ వరం ఏ ఆయుధంతో గెలవలేడు కనుక ఆయన తనకుండేటువంటి ఆయుధం చేత నేను యుద్ధంలో ఓడిస్తాడు. అప్పుడు నీవు నిరంతరము నా లోకంలోనే నన్ను చూస్తూ ఉండు అని చెప్పేసి వరాన్ని ఇస్తుంది జగన్మాత. ఆ మూషికాసురుడు తనకుండేటువంటి శాంభవి విద్య చేత అహంకారము చేత దేవతలందరినీ ఎదిరిస్తే దేవతలందరూ వెళ్ళి జగన్మాతను ప్రార్థన చేస్తే జగన్మాత తన పుత్రుడైనటువంటి గణేశుణ్ణి యుద్ధం చేయమని పంపిస్తుంది. పంపిస్తే ఇద్దరి మధ్యన యుద్ధం జరుగుతుంది. అస్త్రాలు ఒకరికొకరు ఒకరికొకరు వేస్తూ ఉన్నారు. అస్త్రాలన్నీ మాయమైపోతున్నాయి. ఎట్లా మరి వీని యొక్క సంహారం జరగాలి, మదం అణచాలి అనేటువంటి ఒక భావన చేత గణేశుడు ఏ అస్త్రం వేసినా కూడా ఆ అస్త్రానికి అమ్మవారి యొక్క శక్తి అడ్డుగా వస్తుంది. అస్త్రం నాకేదైనా ప్రసాదించమని ప్రార్థన చేస్తాడు. చేయగానే జగన్మాత తెలుపుతుంది, వాడి యొక్క మరణం ఉండదు, కానీ నీ దగ్గర ఉండేటువంటి ఒక దంతం ఒకటి ఉంది, ఆ దంతాన్ని ఆయుధంగా వేస్తే, ఎందుకంటే అమృతం సేవించినాను కనుక, అంటే అప్పుడు ఆ వరాన్ని ఇచ్చి ఆ దంతం నీలో ఉండేటువంటి ఒక మదం తీసివేస్తుంది. దానితో పాటు ఏ గణేశుడు తన దంతాన్ని విసిరినాడో అతనికే వాహనంగా ఉండి నా లోకంలోనే నిశ్చిరకాలం ఉండు అని చెప్పి ఆ జగన్మాత వరం ఇచ్చింది. ఆ అనింద్యుడే ఇక్కడ మనం పెట్టుకున్నటువంటి ఒక మూషికాసురుడు కనుక.
మంధామి బభ్రూణామహం ధామాని సప్తశ బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంత్వగంహసః.
హిరణ్యరూపస్స హిరణ్యసంద్రపాన్నపార్శ్వేదు హిరణ్యవర్ణః
హిరణ్యయా పర్యోణే నిషద్యా హిరణ్యదారద్యన్నమస్మై.
యాపయోగాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ ఏవం వే పూర్ణాహుతిముత్తమాన్ జుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అధో
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పమో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ ఏవం వేద సర్వం why వై పూర్ణాహుతిః
అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. పూర్ణాహుతిముహూర్తస్సు ముహూర్త
అహం జ్యోతిషామి తమో మవార పూజామితమసో
జ్యోతిషామితమో మవారాయదంతరిక్షం పితాః పూజాసముత్తమత్సమానానాం మానోహి పుంసేజ్జాతవేదో కామస్వం పురుషం జగదో అభిప్రదగ్నాగహిశ్రితా పాతయా వైశ్వానరాయ విద్మహే రాధీమహి ప్రదక్షిణీ కృత్వా ధారాయే అస్మాన్ విశ్వాని దేవ మిథునాని విద్వాన్.
రామస్వం పురుషం జగతో అభిప్రదక్షిణాభిశ్రియా పరిపా.
మీ గోత్రం మీ పేరు చెప్పుకోండి. విధానుసారేణ హోమేన భగవాన్ సర్వాత్మకః యజ్ఞేశ్వర సుప్రీణాతు యజ్ఞేశ్వర.